రాజన్న సిరిసిల్ల జిల్లా చొప్పదండి నియోజకవర్గం బోయినపల్లి మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదినం సందర్భంగా స్థానిక బీఆర్ఎస్ నాయకులతో కలిసి వృక్షార్చన పోస్టర్ విడుదల చేసిన చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్. ఈ సందర్భంగా రవిశంకర్ మాట్లాడారు. నెల ఫిబ్రవరి 17వ తారీఖున తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పుట్టినరోజు సందర్భంగా సుంకే రవిశంకర్ గారు మాట్లాడారు. మాజీ రాజ్యసభ సభ్యులు Joginipalli Santosh Kumar green India challenge కార్యక్రమంలో భాగంగా చేపట్టిన హరిత సేవ వృక్షార్చన కార్యక్రమంలో మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు తన జన్మదినం సందర్భంగా ఈ నెల 17వ తారీఖున ప్రతి గ్రామంలో 3 మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. కేసీఆర్ హరితహారంతో రాష్ట్రాన్ని అంతటా మొక్కలు నాటి రాష్ట్రాన్ని పచ్చగా చూడాలని ఎంతో కృషి చేశారని వారు తెలిపారు. ఇప్పుడు కూడా వారి జన్మదినం పురస్కరించుకుని ప్రతి ఒక్కరూ 3 మొక్కలు నాటాలని, నాటిన తేదీ 17/2/2025న 9000365000 నంబరుకు వాట్సాప్ ద్వారా పంపాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షులు కత్తెరపాక కొండయ్య, మాజీ వైస్ ఎంపీపీ కొనుకాటి నాగయ్య, మాజీ మండల కోఆప్షన్ సభ్యులు Mohammed Aju, social media convener Battini Kamal Goud, వివిధ గ్రామాల మాజీ సర్పంచులు గుంటి శంకర్, చిందం రమేష్, బీఆర్ఎస్ పార్టీ మండల సీనియర్ నాయకులు నిమ్మా శ్రీనివాసరెడ్డి, డాక్టర్ రమేష్, బోయిని రాజు, దాసరి సుధాకర్, ఎండి హైమద్ హుస్సేన్, కాపు సంఘం అధ్యక్షులు బుర్ర రాజు, దూస మధు, గుర్రం జగన్ గౌడ్, ఎడపల్లి శ్రీరాములు, వలస శ్రీనివాస్, కట్ట లింగయ్య, పొత్తూరి రాజేంద్ర ప్రసాద్, బుర్ర పూర్ణచందు తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. ఇదే సందర్భంలో మరి గౌరవ మాజీ రాజ్యసభ సభ్యులు జోగినిపల్లి సంతోష్ కుమార్ గారు ఇచ్చినటువంటి గ్రీన్ ఇండియా ఛాలెంజ్ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ బిడ్డలమందరం కూడా ఒక్కొక్కరము మూడు మూడు మొక్కల చొప్పున వారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఆ మొక్కలను నాటి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి వారందరికీ మన నియోజకవర్గ చొప్పదండి నియోజకవర్గ ప్రజలు పార్టీ పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి సమస్త జీవకోటికి ప్రాణాధారం మొక్కలే, ప్రాణవాయువునిచ్చేది మొక్కలే గనక వారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భాలలో కూడా అనేక కోట్లాది మొక్కలు నాటి తెలంగాణను గొప్ప అద్భుతమైనటువంటి గ్రీన్ ఇండియా, గ్రీన్ తెలంగాణగా మార్చినటువంటి సందర్భం. అదే స్ఫూర్తితో మరి మనం అందరం కూడా మళ్ళీ మొక్కలు నాటి వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
తెలంగాణ భారత రాష్ట్ర సమితి అధ్యక్షులు మరియు తెలంగాణ రాష్ట్ర సాధకులు తొలి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదిన సందర్భంగా బోయిన్పల్లి మండలంలో గౌరవ రాజ్యసభ సభ్యులు సంతోష్ కుమార్ గారి పిలుపు మేరకు వారి జన్మదినానికి వృక్షార్చన అనే పిలుపును ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. మా మండలంలో అన్ని గ్రామాల్లో టీఆర్ఎస్ పార్టీ నాయకులు మరియు బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరూ కేసీఆర్ గారికి 3 మొక్కలు, ప్రతి ఒక్కరు 3 మొక్కలు నాటి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాము. బీఆర్ఎస్ గవర్నమెంట్లో కేసీఆర్ గారి నాయకత్వంలో హరితహారము ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెటూళ్ళల్లో మొక్కలతోటి ప్రతి గ్రామం మొదటి నుంచి ఊరు ఎంట్రన్స్ వరకు, లోపలి వరకు ఎక్కడ చూసినా కూడా పచ్చదనంతో తోరణాలతో వర్ధిల్లినట్టు బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉండేది. ఇప్పుడు కనీసం వాటికి నీళ్లు కూడా పోయడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి రానున్న రోజుల్లో భవిష్యత్ తరాల కోసమన్నా మనం ప్రతి ఒక్కరి మొక్కలు నాటి వాటిని పెంచే బాధ్యత ప్రతి ఒక్కరిని తీసుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. జన్మదినం సందర్భంగా వారికి మా బోయినపల్లి మండల తరపు నుంచి ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ.